ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. హిందూ పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం పాల్గొన పౌర్ణమి మార్చి పద్నాలుగవ తేదీ శుక్రవారం రోజు వచ్చింది. ప్రతి నెల వచ్చే పౌర్ణమి కంటే ఈ పాల్గొన పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంటుంది. ఈ పాల్గొన పౌర్ణమి రోజున శ్రీ మహాలక్ష్మీదేవి జన్మించింది అని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఇంతటి శక్తివంతమైన రోజున లక్ష్మీదేవిని పూజిస్తే మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. శాస్త్రాల ప్రకారం ఈ రోజున లక్ష్మీదేవికి మరియు విష్ణుమూర్తికి పూజ చేయాలి. ఈ రోజున లక్ష్మీదేవిని పూజించడం వలన ఆరోగ్యం మరియు సంపద లభిస్తుంది. ప్రతిరోజు పూజ చేయలేని వారు పాల్గొన పౌర్ణమి రోజున ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఎవరైతే ఈ పాల్గొన పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటారో వారికి నెల రోజులు ఉపవాసం ఉన్నంత పుణ్య ఫలితం లభిస్తుంది. పూర్ణిమ రోజున ఉపవాసం ఉన్న వాళ్ళు సాయంత్రం ఇంట్లో దీపారాధన చేయడం మాత్రం చాలా ముఖ్యం. పాల్గొన పౌర్ణమి రోజున ఇలా దీపారాధన చేయడం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ పూర్ణిమ రోజున చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది. ముఖ్యంగా ఈ పూర్ణిమ రోజున పూజ చేసేవారు పౌర్ణమికి ఒక రోజు ముందే పూజా సామాగ్రిని కొనుగోలు చేయాలి. పూజా సామాగ్రిలో అరటి పండ్లు, కొబ్బరికాయ ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి. సంపదకు నిలయమైన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. కాబట్టి ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు పాల్గొన పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన కొబ్బరికాయను కొట్టి ఇంట్లో పూజ చేస్తే ఆర్థిక ఇబ్బందుల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈ పండ్లను కొనలేని వారు పూజలో నైవేద్యంగా చిన్న బెల్లం ముక్కను అయినా పెట్టవచ్చు. పౌర్ణమి రోజున చేసే లక్ష్మీ పూజలో ఖచ్చితంగా గులాబీ పువ్వులను వాడాలి. పౌర్ణమి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. తరువాత ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తు వేయండి. ఆ తరువాత దేవుని ఫోటోలను శుభ్రంగా తుడిచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పువ్వులతో అందంగా అలంకరించుకోవాలి. పూజ చేసే ముందు పూజ గదిలో ఒక రాగి చెంబును ఉంచి దాని నిండుగా నీళ్లు పోసి ఒక గులాబీ పువ్వును వేసి దేవుని ముందు పెట్టి పూజను ప్రారంభించాలి. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దైవశక్తి మొత్తం రాగి చెంబులో ఉన్న నీటిలోకి చేరుతుంది. కాబట్టి పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఈ తీర్థంలో భగవంతుని శక్తి నిక్షిప్తమై మీకు మంచి ఫలితాలను అందిస్తుంది.
పౌర్ణమి రోజున చేసే పూజలో తులసి ఆకులు తప్పనిసరిగా ఉండాలి. లేదంటే ఆ పూజ అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలా మంచిది. ముఖ్యంగా విష్ణువుకి ఇష్టమైన వాటిలో పసుపు ఒకటి. కాబట్టి మీ డబ్బు కష్టాలన్నీ వెంటనే తొలగిపోవాలంటే పూర్ణిమ రోజున పూజ చేసేటప్పుడు పసుపు అక్షింతలు చేతిలోకి తీసుకొని విష్ణు సహస్రనామాలను పఠించండి. ఇలా మనస్ఫూర్తిగా విష్ణు సహస్రనామాలను పఠించిన తరువాత ఆ అక్షింతలను మీ తలపైన వేసుకోవాలి. ఇలా చేస్తే మీకున్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ఆర్థిక ఇబ్బందుల నుంచి త్వరగా ఉపశమనం పొందుతారు. మీరు అనుకున్న పనులన్నీ ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. ముఖ్యంగా పౌర్ణమి రోజున పూజ చేసేటప్పుడు కనకధార స్తోత్రం పఠిస్తే చాలా మంచిది. ఈ రోజున ఎవరైతే కనకధార స్తోత్రం పఠిస్తారో వారికి ముక్కోటి దేవతల అనుగ్రహం కలిగి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. పౌర్ణమి రోజున మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. గుమ్మానికి ఎదురుగా చెప్పులను అస్సలు ఉంచకూడదు. పౌర్ణమి రోజున ఇంటి ముందు ఖచ్చితంగా అష్టదళ ముగ్గు వేసి అందులో ఎర్రటి గులాబీ పువ్వులను పెట్టాలి. అష్టదళ ముగ్గు అన్న స్వస్తిక్ గుర్తు అన్న లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎవరింటి ముందైతే పౌర్ణమి రోజున అష్టదళ ముగ్గు ఉంటుందో ఆ ఇంటికి లక్ష్మీదేవి ఆశీర్వాదం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. మన హిందూ విశ్వాసాల ప్రకారం లక్ష్మీదేవి పౌర్ణమి రోజున తన భక్తుల ఇంట్లోకి అడుగు పెడుతుందంట. కాబట్టి మీ ఇంట్లోకి కూడా లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే మీ ఇంటి ముందు శుభ్రంగా ఉండేలా చూసుకోండి. అప్పుడే పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. పూర్ణిమ రోజున ఇంట్లో తులసి మొక్క నాటితే చాలా మంచిది. ఎవరైతే ఈ పౌర్ణమి రోజున ఇంట్లో తులసి మొక్కను నాటుతారో వారి ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. అలాగే ఇంట్లో ఆల్రెడీ తులసి మొక్క ఉన్నవారు పూర్ణిమ రోజున సాయంత్రం సమయంలో తులసి మొక్క దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి తులసమ్మకు నమస్కారం చేసుకుని మూడు ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతలు సంతోషించి లక్ష్మీ అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. పౌర్ణమి రోజున చేసే చిన్న చిన్న పరిహారాల వల్ల గొప్ప ఫలితాలను పొందవచ్చు అని పండితులు చెబుతున్నారు. ఈ పౌర్ణమి రోజున ఐదు యాలకులను తీసుకొని మీ పరుసులో ఉంచుకోండి. అలాగే మీరు డబ్బులు దాచే ప్రదేశంలో కూడా ఐదు యాలకులను పెట్టుకోండి. వీటిని వారానికి ఒకసారి మార్చుకుంటూ ఉండండి. యాలకులకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఎక్కువగా ఉంటుంది. పౌర్ణమి రోజున ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న సంపద రెట్టింపు అవుతుంది. మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలి అనుకుంటే పౌర్ణమి రోజున సాయంత్రం చంద్రుడిని చూసి చంద్రుడికి నమస్కారం చేసుకుని ఒక తెల్ల కాగితం తీసుకుని దాని మీద మీ కోరికలను రాయండి. ఇలా మీ కోరికలు రాసిన తరువాత ఆ కాగితం మధ్యలో ఒక కర్పూరం ఉంచి మడత పెట్టండి. తరువాత ఆ కాగితాన్ని తీసుకుని ఒక పసుపు వస్త్రంలో పెట్టి మూట కట్టి మీ పూజ గదిలో ఉంచండి. ఇలా చేయడం వల్ల మీరు అనుకున్న కోరికలు త్వరలోనే నెరవేరుతాయి. పౌర్ణమి రోజున చేసే దానాల వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పండితులు తెలియజేస్తున్నారు. ఈ రోజున పేదవారికి అలాగే అవసరంలో ఉన్న వారికి బ్రాహ్మణులకు మీకు తోచినంత దానం చేయడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ రోజున చేసే ఏ చిన్న దానమైనా సరే కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. పూర్ణిమ రోజున నెయ్యి దానం చేయడం వల్ల మీ సంపద పెరుగుతుందని, గ్రహయోగం బాధలు తొలగిపోతాయని నమ్మకం. ఏ ఇంట్లో అయితే పౌర్ణమి రోజున దీపం పెట్టి పూజ చేస్తారో వారి పాపాలన్నీ వినాశనమయ్యి మోక్షం ప్రాప్తిస్తుందని పండితులు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఈసారి పాల్గొన పౌర్ణమి లక్ష్మీదేవికి ఇష్టమైన శుక్రవారం రోజున వచ్చింది. ఈసారి వచ్చే పాల్గొన పౌర్ణమి చాలా శక్తివంతమైనది అని చెప్పవచ్చు. ఎందుకంటే లక్ష్మీదేవి పుట్టినరోజు లక్ష్మీదేవికి ఇష్టమైన శుక్రవారం రోజున రావడం చాలా అరుదుగా జరుగుతుంది. కాబట్టి ఇంతటి శక్తివంతమైన పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే మీ కష్టాలన్నీ తీరిపోయి మీకు కుబేర యోగం ప్రాప్తిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.